Nellimarla నియోజకవర్గంలో జనసేన గెలవదు, ఆవిడ రాదు అని అందరూ అంటుంటే ప్రపంచ నలుమూలల నుంచి జన సైనికులందరూ స్పందించి గెలవాలి, గెలిచి తీరాలి అని నా వెంటే నడుస్తూ అందరూ వచ్చి తమ ఓటు హక్కుని వినియోగించుకున్నందుకు మీ అందరికీ సభా వేదిక మీదుగా ఇంకొకసారి ధన్యవాదాలు. ఇందాకలే సభా ప్రాంగణంలో శేఖరన్ అబ్బాయి కనిపించాడు. మాది నెల్లిమర్ల కాదమ్మా, కానీ మా వీధిలో 20 మంది ఉంటే వాళ్ళందరినీ బస్సు పెట్టి పంపించి మరీ మీకు ఓటు చేయించానని చెప్పాడు. అది జనసేన, అది మన పవర్. ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో అవహేళనల్ని భరించాం, అరెస్టులు, వ్యక్తిగత విమర్శలు, వీటన్నిటినీ పట్టించుకోలేదు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు మనకు అందనివ్వకుండా చేశారు. అయినా కూడా ఏ ఒక్క జన సైనికుడు కూడా అధైర్యపడలేదు. జనసేనాని పిలిపే శిరోధార్యమని పోరాటాలు చేశాం. భవన నిర్మాణ కార్మికులకు అండగా నిల్చున్నాం. రైతు గర్జన చేసి రైతులకి సంఘీభావం తెలియజేశాం. గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని గుంతల రోడ్లని సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియజెప్పాం. ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రజల కోసం నిలబడ్డాం. ప్రజల కోసమే జనసేన పార్టీ అని ప్రజలందరికీ తెలియజేశాం. ఈరోజు ఈ విజయం, ఈ సభ, ఈ వేదిక, ఈ జనసంద్రం, ఇదంతా కూడా మన కష్టం, మన జనసేనానిచ్చిన పిలుపు. ఒక్కసారి అందరం గుర్తు తెచ్చుకుందామా? హలో ఏపీ, హలో ఏపీ. నాకు చాలా ఇష్టం. ఇందాక చూపించారు, వైసీపీని రాను రానివ్వను, అధ పాతాళానికి తొక్కుతాను. ఆయన మళ్ళీ ఈరోజు ఆ డైలాగ్ మనందరికీ వేదికగా చెప్పాలని జనసేనాని కోరుకుంటున్నాను.